అందరికీ హాయ్ అండి, నేను మీ ఉషా బ్యూటీషియన్ అండి. ఈ రోజైతే మనం పెడిక్యూర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం అయితే మనం పెడిక్యూర్ కావాల్సిన ఐటమ్స్ ఇవేనండి. వీటితో మనం పెడిక్యూర్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు పెడిక్యూర్ కోసం అయితే మనకి ఇంట్లో టబ్బు, హాట్ వాటరు, కాటన్ అండి, ఐస్ క్యూబ్స్, ఇంకా డెటాల్ అండి, హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇంకా ఫ్రూట్ స్క్రబ్ అండి, పెడిక్యూర్ కిట్ ఒకటి కావాలి, ఇంకా నెయిల్ షేపరు, ఇంకా నెయిల్ పాలిష్, ఫుడ్ స్క్రాపర్ అనేవి మనకి కావాలండి. వీటితోనే మనం పెడిక్యూర్ చేయాలి. ఇవే కాకుండా లెమన్ అనేది, సాల్ట్ అనేది కొంచెం నేను ఎక్స్ట్రా యూజ్ చేస్తున్నా. ఇప్పుడు ఇవి క్రీమ్స్ అండి. ఇవి ఒకటి ఫ్రూట్ స్క్రబ్, ఇంకా మసాజ్ క్రీము. వీటితో మనం మసాజ్ చేయాల్సి ఉంటుంది. పెడిక్యూర్ కిట్లో ఉండే ఐటమ్స్ ఇవేనండి. వీటితోనే మనం పెడిక్యూర్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం పెడిక్యూర్ మసాజ్ చేసేటప్పుడు వీటిని ఒక్కొక్కటి యూజ్ చేస్తాము. ఇవి ఎలా యూజ్ చేస్తామో మనం మసాజ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తానండి. ముందుగా మనం టబ్బులో కొంచెం వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ అనేది వన్ బకెట్ హాట్ వాటర్ తీసుకోవాలి. హాట్ వాటర్ అనేది బాగా వేడి అనేది ఉండకూడదండి, అలాగే చల్లగా కూడా ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో సాల్ట్ అండి, ఇప్పుడు నేను వేస్తున్నా సాల్ట్, ఇంకా లెమన్ అనేది పిండుకోవాలి. లెమన్ అనేది మనకి ఒక హాఫ్ పీస్ అయితే సరిపోతుంది. బాగా పగుళ్ళు అది ట్యాన్ ఎక్కువ ఉంటే రెండు పీసులు వేసుకోవచ్చు అంతే. ఆ తర్వాత మనం ఇప్పుడు యాక్టివేటర్ అండి, ఇది నేనైతే యాక్టివేటర్ అయితే ఒక చిటికెడు వరకు వేస్తున్నా. ఈ యాక్టివేటర్ వేయటం వల్ల మన పగుల్లో ఉన్న ట్యాన్ అనేది నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత అయితే షాంపూ వేసుకోవాలండి. షాంపూ అనేది మనం వన్ స్పూన్ షాంపూ పడుతుంది. షాంపూ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకా డెటాల్ కూడా వేసుకోవాలండి. డెటాల్ అనేది టూ డ్రాప్స్ వరకు వేసుకోవాలి. ఈ డెటాల్ వేసిన తర్వాత నీళ్ళను చక్కగా కలుపుకుంటూ మన పాదాలను డీప్గా నానేలా పెట్టుకోవాలండి. ఈ నీళ్ళని చూసారుగా, ఇలా నీళ్ళని బాగా కలుపుకోవాలి. మన వేసే ఐటమ్స్ అన్ని బాగా కలిసిన తర్వాత నెయిల్ రిమూవర్ సహాయంతో మన లెగ్స్ పైన ఉన్న నెయిల్ పాలిష్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ నెయిల్ పాలిష్ అనేది మనం వాటర్లో తడిచిన తర్వాత క్లీన్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, టైం చాలా పడుతుందండి. కాబట్టి మనం వాటర్లో పెట్టక ముందే లెగ్స్ పై ఉన్న నెయిల్స్ ఉన్న నెయిల్ పాలిష్ని నీట్గా కాటన్ సహాయంతో క్లీన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం నెయిల్స్ అనేది కట్ చేసి షేప్ కూడా చేసుకోవాలి. నేనైతే ముందుగానే నెయిల్స్ అనేది కట్ చేసుకున్నాను కాబట్టి ఈ కటింగ్ అది చూపించడానికి వీడియో ఇంకా లెంత్ అవుతుందని స్కిప్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడైతే నెయిల్ పాలిష్ అనేది క్లీన్ చేయడం పూర్తిగా అయిన తర్వాత పాదాలని నీళ్ళల్లో డీప్గా నానబెట్టుకోవాలండి. పాదాలు అనేది పూర్తిగా మునిగే వరకు మనం నానబెట్టాలి. ఈ నానబెట్టడానికైతే మినిమం ట్వంటీ మినిట్స్ పైన నానబెట్టాలండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కా నానబెట్టాలి. ఇలా నానటం వల్ల పగుళ్ళు అనేది బాగా మెత్తపడి మనం క్లీన్ చేయడం చాలా ఈజీ అవుతుందండి. ఈ పెడిక్యూర్ చేసేటప్పుడు కొంచెం టైం అయితే పడుతుందండి. మనం పెడిక్యూర్ స్టార్ట్ చేసే నుండి ఎండ్ చేసే వరకు మొత్తానికి fifty to fifty five minutes పడుతుందండి. ఈ టైం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి కస్టమర్స్ ఎక్కువగా ఉండేటప్పుడు ఈ పెడిక్యూర్ కోసం ఇంకా ఎక్కువ టైం చేసామనుకోండి, టైం అడ్జస్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. అదే తొందరగా కంప్లీట్ చేసామనుకోండి, రిజల్ట్ అనేది సరిగ్గా రాదండి. కాబట్టి మనం ఇన్ టైంలోనే ఈ పెడిక్యూర్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. నాకైతే ఈ పెడిక్యూర్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. వీడియో అయితే మరీ లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం టైం అడ్జస్ట్ చేశానండి. కాకపోతే మీరు కూడా మినిమం ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడైతే నెయిల్స్ అనేది నీట్గా క్లీన్ చేసేసాం కదా. ఇప్పుడు పాదాలన్నీ ఇప్పుడు మనం ముందుగా వేడి నీళ్ళల్లో పాదాలని డీప్గా నానబెట్టుకోవాలండి. చెప్పాను కదండి, ఇలా ఇరవై నిమిషాలు అయితే నానాలండి. మన కస్టమర్స్ ఇంకా వేరే ఫేషియల్స్ ఉన్నాయనుకోండి, ఇది నానబెట్టుకుంటూ మనం ఫేషియల్ స్టార్ట్ చేస్తే మనకి టైం అనేది సేవ్ అవుతుందండి. ఇప్పుడైతే పాదాలు నానబెట్టి ట్వంటీ మినిట్స్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు పెడిక్యూర్ అయితే స్టార్ట్ చేద్దాం. దీనికోసం అయితే స్క్రబ్ అండి. ఇది స్క్రబ్తో పాటు మసాజ్ చేయడానికి ఐస్ క్యూబ్స్ అండి. వీటితో పాటు మసాజ్ క్రీమ్ అండి ఇది. వీటితో మనం మసాజ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే స్క్రబ్ చేయాలండి. స్క్రబ్ అనేది ఎందుకు చేయాలంటే మనకి మురికి వదలటానికి ముందు స్క్రబ్బే స్టార్ట్ చేయాలి. స్క్రబ్ అనేది కొంచెం గరుకుగా ఉంటుంది కదా, మన ట్యాన్ రిమూవ్ చేయడానికి స్క్రబ్ అనేది బాగా హెల్ప్ చేస్తుందండి. ఇదిగోండి, ఈ కిట్ సహాయంతో పెడిక్యూర్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇది స్క్రాపర్ అండి. ఇది ఐరన్ స్క్రాపరు. దీంతో మనం కాళ్ళపైన ఉన్న పగుళ్ళు క్లీన్ చేయడానికి యూజ్ చేస్తామండి. దీంతో మనం బాగా రుద్దటం వల్ల పగుళ్ళు అనేది నీట్గా తొలగిపోయి స్కిన్ అనేది నార్మల్ అవుతుందండి. ఈ పగుళ్ళు క్లీన్ చేయడానికి స్క్రాపర్తో మనం పాదం చుట్టూ ఇలా స్క్రబ్ చేస్తూ మనం పగుళ్ళనైతే క్లీన్గా నీట్గా తొలగించుకోవాలండి. ఇదిగోండి, స్క్రబ్ చేసేటప్పుడు బాగా హార్డ్గా ఉంటే కొంచెం షాంపూ కూడా వాడచ్చండి. ఈ స్క్రాపర్లో టూ టైప్స్ ఉంటాయండి. ఇది ఐరన్ స్క్రాపర్ అండి. ఇదైతే చాలా కొంచెం హార్డ్గా ఉన్న పగుల్ని రిమూవ్ చేయడానికి మనం వాడుతాము. ఇంకొకటి బ్లాక్ స్క్రాపర్ అండి. మన పాదం పైన ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి బ్లాక్ స్క్రాపర్ వాడతామండి. ఈ ఐరన్ స్క్రాపర్తో మొత్తం క్లీన్గా నీట్గా పాదం పై ఉన్న పగుళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత మనం బ్లాక్ స్క్రాపర్ వాడాలండి. ఈ పగుళ్ళు వాడటానికి కొంచెం టైం పడుతుంది. కొంతమంది కస్టమర్స్కి అయితే ఎక్కువ పగుళ్ళు ఉండేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా టైం పడుతుందండి. పగుళ్ళు అనేది నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్తో చెక్ చేసుకోవాలి. మన చేతికి అనేది రఫ్గా అనిపిస్తే ఇంకా కొంచెం చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు తను చూపిస్తుంది కదా, పగుళ్ళు అనేది నీట్గా క్లీన్ అయిపోయింది. పగుళ్ళు క్లీన్ అయిన తర్వాత తనైతే ఫ్యాబ్రిక్ స్టోన్ అంటారు. తను చేస్తున్న స్టోన్ని ఫ్యాబ్రిక్ స్టోన్ అంటారండి.
ఇది పెడిక్యూర్ కిట్లో వస్తుంది. అదేవిధంగా పగులు పైన నీట్గా ఉన్న డెడ్ స్కిన్ను రిమూవ్ చేయడానికి ఫ్యాబ్రిక్ స్టోన్ అనేది మనం వాడాల్సి ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ స్టోన్ వాడడం వల్ల మన పాదాలు అనేవి స్మూత్గా తయారవుతాయండి. చూసారుగా ఇప్పుడు ఎలా తయారైందో ఫ్యాబ్రిక్ స్టోన్తో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం చెక్ చేసుకోవాలండి. అదే విధంగా పాదం చుట్టూ కంప్లీట్ అయిన తర్వాత పాదం క్రింద భాగాన్ని కూడా ఫ్యాబ్రిక్ స్టోన్తో బాగా రుద్దాలండి. ఇలా రుద్దటం వల్ల ట్యాన్ అనేది నీట్గా రిమూవ్ అవుతుంది. పాదం కింద భాగం కూడా స్మూత్గా తయారవుతుందండి. ఈ ఫ్యాబ్రిక్ స్టోన్తో మొత్తం నీట్గా పాదం చుట్టూ క్లీన్ చేసిన తర్వాత ఇంకా మనం మసాజ్ అనేది స్టార్ట్ చేయాలి. మసాజ్ స్టార్ట్ చేయడానికైతే మనం ఇప్పుడు ఏంటంటే వాడతాము చూస్తున్నారుగా, స్క్రబ్ అనేది వాడాలి. ఈ మసాజ్ స్టార్ట్ చేయడానికి తినైతే పాదానికి స్క్రబ్ అనేది మొత్తం అప్లై చేస్తున్నారు. ఇలా అప్లై చేసుకుంటూ కింద నుంచి పైకు మనం మసాజ్ అనేది స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే తను ఫ్రూట్ స్క్రబ్తో మసాజ్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఈ మసాజ్ అనేది ఫస్ట్ అయితే పాదంతో మనం మొదలుపెట్టి పై వరకు మసాజ్ చేసుకుంటూ రావాలండి. ఇలా చేయడం వల్ల ట్యాన్ అనేది నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు మనం అయితే పాదం పైన ఉన్న పగుళ్ళు తీసేసాం కాబట్టి ఇప్పుడు మసాజ్ చేయడం వల్ల ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. స్క్రబ్తో కొంచెం మసాజ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో డ్రై అయిపోతుందండి హ్యాండ్. అలాంటప్పుడు మన ఐస్ క్యూబ్స్ వాడుకుంటూ మసాజ్ చేయాలి. మసాజ్ చేసేటప్పుడు తను చేసే స్టెప్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కింద నుంచి పైకి ఇలా మసాజ్ చేస్తూ పై నుంచి కిందికి రావాలి. ఇలా చేయటం వల్ల కొంచెం రిలాక్స్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్స్ బాగా అవుతుందండి. ఇప్పుడు రౌండ్స్ చేసుకుంటూ కింద నుంచి పైకి రావాలి. ఈ పెడిక్యూర్లో మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే లెగ్స్ మసాజ్ అండి. తర్వాత నెయిల్ షేప్స్ చేయడం మనకి రావాలి. దాంతో చేయటం వల్ల మనకి ట్యాన్ అనేది రిమూవ్ చేయడం అనేది బాగా రావాలండి. మసాజ్ అనేది ఇప్పుడు తను చేస్తున్న స్ట్రోక్స్ని బ్యాంగిల్ స్ట్రోక్స్ అంటారు. వీటి పేర్లు కూడా మనకి క్లియర్గా తెలియాలి. ఈ బ్యాంగిల్ స్ట్రోక్స్ అనేది కింద నుంచి పైకి, పై నుంచి కిందకి రావాలండి. తర్వాత తను చేసేది ఎయిట్ షేప్ అంటారండి. ఎయిట్ షేప్ కూడా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి చేస్తూ సైడ్స్ కూడా నీట్గా క్లీన్ చేస్తూ మసాజ్ చేయాలండి. ఇలా చేయటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కో టైప్ స్కిన్ ఉంటుందండి. మన ఫేస్ పైన ఫైవ్ టైప్ స్కిన్స్ ఎలా ఉంటాయో మన లెగ్స్ కూడా త్రీ టైప్ స్కిన్స్ ఉంటాయండి. ఈ లెగ్స్ కూడా కొంతమందికి అయితే ఆయిలీ ఉంటుందండి, కొంతమందికి నార్మల్ ఉంటుంది, ఇంకొందరికి డ్రైగా ఉంటుందండి. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే కొంచెం జిడ్డుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం చేయాలి. నార్మల్ స్కిన్ వాళ్ళు చేయడం చాలా ఈజీ అండి. అదే అయితే డ్రై స్కిన్ వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే స్క్రాపర్తో చేసేటప్పుడు పగుళ్ళ పైన బ్లడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. ఇప్పుడైతే పెడిక్యూర్ కంప్లీట్ అయింది చూసారుగా.
ఒకటేసారి స్క్రబ్ చేయడం వల్ల తేడా చూడండి, ఎంత నీట్గా ట్యాన్ అనేది రిమూవ్ అయిందో మీరే చూడండి. ఈ రైట్ సైడ్ ఉన్న లెగ్ ఓన్లీ స్క్రబ్బింగ్ చేస్తే ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో చూసారుగా. స్క్రబ్బింగ్ అయిన తర్వాత మనం మసాజ్ క్రీమ్తో మసాజ్ అనేది స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే తను మసాజ్ అనేది లెగ్స్కి అప్లై చేస్తుంది. ఈ మసాజ్ అనేది కొంచెం స్లోగా చేయాలండి. మనం స్క్రబ్ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ మనం ఐస్ క్యూబ్తో మసాజ్ ఎలా చేసామో లెగ్స్కి మాత్రం ఇప్పుడు మసాజ్ క్రీమ్తో చేసేటప్పుడు కొంచెం స్లోగా స్మూత్గా చేయాలండి. ఇలా చేయడం వల్ల రిలాక్స్గా అవుతుంది. అదే ఇప్పుడు మన స్టూడెంట్స్కి తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ మసాజ్ అనేది లెగ్స్ కింద పాదం కింద నుంచి పైకి స్టార్ట్ చేయాలండి. ఇలా స్లోగా మూమెంట్స్తో సర్క్యులర్ మూమెంట్స్తో చేసుకుంటూ సైడ్స్ క్లీన్ చేస్తూ పైకి మసాజ్ చేయాలండి. ఇలా మసాజ్ చేస్తున్న తర్వాత మన సైడ్స్ అనేది నీట్గా క్లీన్ అవుతాయి. మన పాదం బ్యాక్ సైడ్ కూడా మసాజ్ చేయాలండి. ఇప్పుడు ఇందాక మనం చేసే స్టెప్స్ కూడా ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయాలి. వీటిని బ్యాంగిల్ స్టెప్ అంటారు. ఈ బ్యాంగిల్ స్టెప్ అనేది పైనుంచి కిందికి, కింద నుంచి పైకి రావాలండి. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎయిట్ స్టెప్ అండి. ఈ ఎయిట్ స్టెప్తో కూడా మనం ఇందాక స్క్రబ్తో చేసాం కదా, ఇలా చేసి బ్యాక్ సైడ్ కూడా ఇలా రిలాక్స్గా స్మూత్గా మసాజ్ చేయాలండి. ఇది మసాజ్ క్రీమ్తో చేసేటప్పుడు కొంచెం స్లోగా స్మూత్గా చేయాలి, హార్డ్గా అయితే అస్సలు చేయకూడదు. మసాజ్ అయిన తర్వాత మనం అనేది ట్యాపింగ్స్ అనేది ఇవ్వాలండి. మనం ఈ మసాజ్ క్రీమ్తో మనం పాదం పైన మసాజ్ చేసేటప్పుడు స్లోగా చేసుకుంటూ సర్క్యులర్ మూమెంట్తో చేసుకుంటూ పాదం ఇలా రిలాక్స్గా స్మూత్గా చేసుకుంటూ ప్రెస్సింగ్ ఇవ్వాలండి. చూసారుగా, పాదం కింద ఒత్తుకుంటూ ఇలా ప్రెస్ చేస్తూ మసాజ్ చేయాలండి. ఈ ప్రెస్సింగ్ అనేది తర్వాత వేలికి కూడా మనం చిన్నగా ప్రెస్ చేసుకుంటూ ఒక్కొక్క ఫింగర్ని ఇలా లాగుతూ ప్రెస్ చేయాలండి. ఇలా చేయడం వల్ల రిలాక్స్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుందండి. ఇప్పుడు చూస్తున్నారుగా, తను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఫింగర్కి పైన మనం ఇలా ట్విస్ట్ చేస్తూ స్మూత్గా లాగాలండి. ఇలా లాగటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. తను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఫింగర్ని స్మూత్గా ఇలా వేళ్ళతో లాగాలండి. ఇలా తీయటం వల్ల మన లెగ్స్కి బ్లడ్ సర్క్యులేషన్స్ బాగా అవుతుందండి. ఇప్పుడైతే తను మసాజ్ అనేది కంప్లీట్ చేసే ముందు ఇంకొకసారి మన స్టూడెంట్స్కి అర్థమయ్యేలాగా తను చేసే స్టెప్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. దీని ఇప్పుడు తను కంటిన్యూస్గా చేయడం వల్ల తన చేతులు డ్రై అయిపోయాయి కదా, అందుకే ఐస్ తోని ఇప్పుడు మళ్ళీ మసాజ్ చేయడం వల్ల తనకు మసాజ్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి ఐస్తో ఇప్పుడు మసాజ్ చేస్తున్నారండి. ఈ స్టెప్స్ అనేది ఇప్పుడు చూపిస్తున్నారు చూడండి. ఎలా చేయాలంటే ఇప్పుడు సైడ్స్ అనేది క్లీన్ చేసుకుంటూ మెల్లగా స్ట్రోక్స్ ఇస్తూ కింద ఇలా పాదం పైన ట్యాపింగ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. ఆ తర్వాత వీటిని పించింగ్స్ అంటారండి. ఈ పించింగ్స్ చేస్తే రిలాక్స్గా ఉంటుంది. ప్లస్ మన లెగ్స్కి మసాజ్ చేసే క్రీమ్ అనేది స్కిన్లోకి వెళ్ళి స్కిన్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఈ పించెస్ అనేది లాస్ట్ ఎండింగ్లో చేయాలి.
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. దీంతో దాని తర్వాత ఇప్పుడు చూసారుగా, ఇది లాస్ట్ స్టెప్ అండి. ఇలా చేస్తే బ్లడ్ సర్క్యులేషన్స్ బాగుండి మసాజ్ చేసిన తర్వాత చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ లెగ్కి అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా పెడిక్యూర్ అయితే ఒక లెగ్కి పూర్తిగా కంప్లీట్ అయిందండి. ఇది అయిన తర్వాత చాలా రిలాక్స్ అయింది కాబట్టి ఇప్పుడు వాటర్లో పెట్టకుండా మనం నెక్స్ట్ అయితే ఇంకొక దానికి వెళ్ళిపోదాం. ఈ నెక్స్ట్ దానికి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. రైట్ అయింది కదా, ఇప్పుడు లెఫ్ట్ దానికి పగుళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. ఈ పగుళ్ళు క్లీన్ చేయడానికి ఫస్ట్ మన రైట్ లెగ్ ఎలా చేసామో లెఫ్ట్ కూడా ఇప్పుడు తను స్టార్ట్ చేస్తుందండి. ఇప్పుడు పగుళ్ళు క్లీన్ చేయడానికి ఇప్పుడు స్క్రాపర్ సహాయంతో పాదం పైన పగులున్న ఏరియాలో నీట్గా రుద్దాలండి. ఇలా నీట్గా కొంచెం హార్డ్గానే రుద్దాలి. రుద్దకపోతే కొంచెం ఇవి వదలటానికి కొంచెం టైం పడుతుంది, స్మూత్గా చేస్తే రాదండి. ఫస్ట్ అయితే ఈ ఐరన్ స్క్రాపర్తో రుద్దిన తర్వాత తర్వాత బ్లాక్ స్క్రాపర్ ఉంటుంది కదా, దాంతో మనం రుద్దాల్సి ఉంటుంది. ఆ తర్వాత పైన కూడా రుద్దాలి. పాదం చుట్టూ నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం ఫ్యాబ్రిక్ స్టోన్తో మనం రైట్ సైడ్ ఎలా చేసామో అదే విధంగా లెఫ్ట్ లెగ్ కూడా సేమ్ అలాగే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పాదం చుట్టూ అయిన తర్వాత పాదం కింద భాగంలో కూడా నీట్గా మనం బ్లాక్ స్క్రాపర్తో స్మూత్గా మనం డెడ్ స్కిన్ని రిమూవ్ చేయాలండి. ఈ బ్లాక్ ఫుడ్ స్క్రాపర్ అనేది పాదం కిందే కాదండి, పైన కూడా మనం క్లీన్ చేయడానికి ఉపయోగించవచ్చు. దీనివల్ల పాదం పైన ఉన్న ట్యాన్ నీట్గా క్లీన్ అవుతుంది. అదే విధంగా పాదం కింద ఉన్న ట్యాన్ కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. స్క్రాపర్తో అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ స్టోన్ యూజ్ చేస్తున్నాం. ఈ ఫ్యాబ్రిక్ స్టోన్ వల్ల కూడా మనం స్కిన్ అనేది స్మూత్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుందండి. ఫ్యాబ్రిక్ స్టోన్తో మన రైట్ లెగ్లో చూపించాం కదా, అదే విధంగా దీంతో ఇప్పుడు క్లీనింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు స్క్రబ్తో మసాజ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. స్క్రబ్తో మసాజ్ స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఐస్ క్యూబ్ మనం వాడాల్సి ఉంటుంది. మనం స్క్రబ్ ఎప్పుడు యూజ్ చేసినా ఐస్ యూజ్ చేయడం వల్ల ట్యాన్తో పాటు మనకి రిలాక్స్గా ఉంటుంది. స్క్రబ్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, ఐస్తో చేయడం వల్ల ఇది మనం చెయ్యి అనేది బాగా చేయడానికి మసాజ్ చేయడానికి జరుగుతుందండి. ఐస్ పెట్టడం వల్ల చేయడం మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు మనం రైట్ లెగ్కి ఎలా మసాజ్ చేసామో అదే విధంగా సేమ్ లెఫ్ట్ లెగ్ కూడా కింద నుంచి పై వరకు మసాజ్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడైతే కింద భాగం అయితే ట్యాన్ రిమూవ్ అయింది కదా, ఇప్పుడు మసాజ్ స్ట్రోక్స్ మీరు చూడండి. ఈ మసాజ్ స్ట్రోక్ కూడా కింద నుంచి పై వరకు బ్యాంగిల్ స్టెప్ ఎయిట్ అనేది నీట్గా చేసుకుంటూ పాదం పైన ఉన్న ట్యాన్ అనేది రిమూవ్ చేయడానికి చూడాలండి. మనం పాదం పైన కింద మసాజ్ అయిన తర్వాత వేళ్ళని కూడా మసాజ్ చేయాల్సి ఉంటుందండి. ఫింగర్స్కి ఒక్కొక్కటి మధ్య కొంచెం డస్ట్ ట్యాన్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని మనం తొలగించడానికి స్క్రబ్తో మనం నీట్గా క్లీన్ చేస్తూ ఇలా మసాజ్ చేస్తూ ఉండాలండి. ఫింగర్స్ మసాజ్ అయిన తర్వాత మళ్ళీ పైనుంచి కింద వరకు మళ్ళీ మసాజ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ మసాజ్ చేసేటప్పుడు కొంచెం హార్డ్గానే చేయాలి. స్క్రబ్తో చేసేటప్పుడు హార్డ్గా ఫాస్ట్గానే చేయాలండి. చెప్పాను కదా మీకు, అదే క్రీమ్తో మసాజ్ చేసేటప్పుడు కొంచెం స్లోగా చేయాలండి. మధ్య మధ్యలో ఫింగర్స్ పైన డస్ట్, ట్యాన్ ఎక్కువ ఉంటే బ్రష్ యూజ్ చేసి కూడా క్లీన్ చేయాలి. తర్వాత మనం క్యూటికల్ క్రీమ్ అప్లై చేసి క్యూటికల్ పిన్ సహాయంతో డెడ్ స్కిన్ అనేది రిమూవ్ చేయాల్సి ఉంటుంది. మనం రైట్ లెగ్ చూసాం కదా, అదే విధంగా ఈ లెఫ్ట్ లెగ్ కూడా సేమ్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు తను కూడా మన స్టూడెంట్స్కి ఎలా చేయాలో ఏమిటో, డెడ్ స్కిన్ ఎలా రిమూవ్ చేయాలో, ఇప్పుడు ఎలా బ్రష్ చేయాలనేది మన స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు నెయిల్స్ పై ఉన్న ట్యాన్ రిమూవ్ చేస్తున్నారు. చూసారుగా, నెయిల్స్ పై ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి ఫింగర్స్ పైన ఎలా మసాజ్ చేయాలో చూపిస్తున్నారు. ఇప్పుడైతే మసాజ్ ఫింగర్స్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మసాజ్ స్ట్రోక్స్ ఒక్కొక్కటి చూడండి. తనైతే ఫింగర్స్ ఎలా చేస్తుందో ఒక్కొక్కటి చూడండి. ఫింగర్స్ పైన ఉన్న ట్యాన్ తొలగించడానికి టూత్ బ్రష్ సహాయంతో మన నెయిల్స్ పై ఉన్న ట్యాన్ అనేది నీట్గా రిమూవ్ చేయొచ్చు. అదే విధంగా నెయిల్స్ అయిన తర్వాత పాదం చుట్టూ కూడా బ్రష్తో ఇంకొకసారి మనం క్లీన్ చేసుకోవాలండి. బ్రష్తో క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి క్రీమ్తో మళ్ళీ మసాజ్ చేయాల్సి ఉంటుంది. ఈ మసాజ్ స్టెప్స్ అనేది చూపించారు కదా, పైనుంచి కింద వరకు మసాజ్ స్టెప్స్ అయిన తర్వాత చివరగా ఒక్కసారి చూడండి. మసాజ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఇంకొకసారి క్యూటికల్ క్రీమ్తో చేసే ముందు ఒక్కసారి పాదాన్ని డ్రై చేసుకోవాలి. తడిగా ఉంటే జారిపోతుంది కాబట్టి టవల్తో పాదాన్ని డ్రై చేసిన తర్వాత ఇంకొకసారి క్యూటికల్ పిన్ సహాయంతో నెయిల్స్ని కూడా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి, నెయిల్స్ చుట్టూ ఉన్న ట్యాన్ ఎలా రిమూవ్ చేస్తారు, డెడ్ స్కిన్ అనేది ఎలా క్లీన్ చేయాలనేది ఇప్పుడైతే తను చూపిస్తుందండి. ఇది క్యూటికల్ పిన్ అండి. ఈ పిన్ సహాయంతో మనము నెయిల్స్కి క్యూటికల్ క్రీమ్ అనేది అప్లై చేయాలి. ఇది అప్లై చేసిన ఒక్క టూ are three మినిట్స్లోనే నీట్గా నానిపోతుందండి. దీనివల్ల మన డెడ్ స్కిన్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇది క్లీన్ చేయడం వల్ల మన నెయిల్స్ అనేవి నీట్గా మెరుస్తాయి, షైనింగ్ అనిపిస్తాయండి. కాబట్టి మనం పెడిక్యూర్లో క్యూటికల్ క్రీము, క్యూటికల్ పిన్ ఖచ్చితంగా వాడాలండి. ఈ క్యూటికల్ పిన్ అనేది మొదటిసారి వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలండి. ఇది కొంచెం షార్ప్గా ఉంటుంది కాబట్టి మనం బిగినర్స్ వాడేటప్పుడు కొంచెం స్లోగా చేయాలి. నెయిల్ చుట్టూ ఉన్న డెడ్ స్కిన్ను, ట్యాన్ రిమూవ్ చేయడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి దీన్ని స్మూత్గా హ్యాండిల్ చేయాలండి. హార్డ్గా చేస్తే పిన్ గీసుకొని బ్లడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా స్మూత్గా తను చూపిస్తుంది కదా, అలా చేయాలి. తర్వాత డెడ్ స్కిన్ కూడా నీట్గా ఈ పిన్తోనే మనం నీట్గా రిమూవ్ చేయాలండి. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. చూపిస్తున్నారు కదా తను ఇంకా ఎలా చేయాలో ఒక్కసారి మీరు కూడా చూడండి. తను ఈ పిన్ సహాయంతో ట్యాన్ అనేది ఎలా రిమూవ్ చేస్తుంది, డెడ్ స్కిన్ అనేది ఎలా రిమూవ్ చేస్తుంది.
ఈ పిన్తో మనం డెడ్ స్కిన్ అనేది రిమూవ్ చేసేటప్పుడు పక్కా మనం కాటన్తో మనం రిమూవ్ చేయాలండి. ఈ డస్ట్ అనేది నీట్గా కాటన్కి అప్లై చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. మనం నెయిల్స్కి క్యూటికల్ క్రీమ్ పెట్టడం వల్ల ఈ ట్యాన్ అనేది ఈజీగా రిమూవ్ చేయడం జరుగుతుందండి. మన నెయిల్స్ పై ఉన్న ట్యాన్, డెడ్ స్కిన్ రిమూవ్ చేసిన తర్వాత మన నెయిల్స్ అనేవి నీట్గా షైనింగ్గా మెరుస్తాయండి. మనకు పెడిక్యూర్ చేసుకున్న రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రావాలనుకుంటే, మనకి కస్టమర్కి ఫుల్ సాటిస్ఫాక్షన్ చేయాలంటే నెయిల్ షేప్స్ అనేవి కరెక్ట్గా చేయాలండి. ఇన్ టైంలో మనం పెడిక్యూర్ కంప్లీట్ చేయాలి. తర్వాత మనం చేసే స్టెప్స్ అనేది చాలా నీట్గా ప్రాపర్గా చేయాలండి. పెడిక్యూర్ కిట్లో ఉండే ఐటమ్స్ కూడా పర్ఫెక్ట్గా యూజ్ చేయాలి. ఆ తర్వాత ఫైనల్గా మసాజ్ స్ట్రోక్స్ కూడా నీట్గా ఇవ్వాలండి. ఇప్పుడైతే మనం మసాజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం మసాజ్ క్రీమ్తో మసాజ్ చేసిన తర్వాత కొంచెం మాయిశ్చరైజర్ ఇచ్చేసి ఇంకొకసారి మసాజ్ చేయాల్సి ఉంటుంది. ఈ మాయిశ్చరైజర్ అనేది మన లెగ్స్కి అలా వదిలేయాలండి. మాయిశ్చరైజర్ పెట్టిన తర్వాత మళ్ళీ వాటర్లో లెగ్స్ అనేది పెట్టకూడదు. ఫైనల్గా మనం ఏం చేస్తామంటే కింద నుంచి పైకి మాయిశ్చరైజర్స్తో కూడా కొంచెం స్టెప్స్ ఇచ్చేసిన తర్వాత కూడా లెగ్స్ అనేది ఒక్కసారి ట్యాపింగ్స్ ఇస్తూ మసాజ్ చేయాల్సి ఉంటుందండి. ఈ మసాజ్ అనేది నిదానంగా steps one two three steps ఒకదాని తర్వాత ఒకటి పర్ఫెక్ట్గా చేయాలి. చేస్తూ మనది ప్రెస్ చేస్తుంటూ నిదానంగా మసాజ్ చేయాలండి. మనం లెగ్స్కి మసాజ్ ఎప్పుడు చేసినా కింద నుంచి పైకి మసాజ్ చేయాలండి. తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ని కూడా నీట్గా స్మూత్గా మసాజ్ చేయాలి, రిలాక్స్గా మసాజ్ చేయాలి. బ్యాక్ అయిపోయిన తర్వాత పాదాన్ని కూడా చూడండి, ఇలా నొక్కుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మసాజ్ స్ట్రోక్స్ ఇవ్వాలండి. ఈ మసాజ్ స్ట్రోక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడైతే ఎలా చేయాలో కస్టమర్స్కి మనం చూపించడం జరుగుతుంది. మన ట్రైనింగ్ వాళ్ళకైతే తినైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఫైనల్గా కింద నుంచి పైకి ఎలా స్ట్రోక్స్ ఇవ్వాలనేది ఇంకొకసారి మీరు కూడా చూడండి. ఈ పెడిక్యూర్కి మెయిన్ మసాజ్ స్ట్రోక్స్ ఏనండి. మసాజ్ స్ట్రోక్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఫైనల్కి వచ్చేసింది. ఇప్పుడైతే ట్యాపింగ్ చేస్తూ మసాజ్ ఇవ్వాలండి. ఫైనల్గా పించింగ్ చేసుకుంటూ మసాజ్ స్ట్రోక్స్ ఇవ్వాలి. ఇప్పుడైతే పెడిక్యూర్ కంప్లీట్ అయినట్టు అనమాట. ఫైనల్ చేసేటప్పుడు ఒక్కసారి ఇలా ట్యాపింగ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనం పెట్టే క్రీమ్ అనేది స్కిన్లోకి వెళ్ళి స్కిన్ అనేది స్మూత్గా తయారవుతుంది. ఫింగర్స్ పై కూడా స్మూత్గా ఇలా మసాజ్ చేసుకుంటూ పైకి లాగాలి. ఇప్పుడైతే పెడిక్యూర్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. పెడిక్యూర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా లెగ్స్ అనేవి ఎంత నీట్గా ట్యాన్ అనేది రిమూవ్ అయిందో మీరే చూడండి. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయిపోండి.